ప్రముఖ నటి Arundhathi Nair చావు బతుకుల మధ్య ఉన్నారు. రోడ్డు ప్రమాదంలో ఆమె తీవ్రంగా గాయపడి ఇప్పుడు ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఆమె పరిస్థితి చాలా సీరియస్గా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఖర్చు ఎక్కువ అవుతుంది. దీంతో ఆమె ట్రీట్మెంట్ కోసం ఆర్థిక సాయం కోరుతున్నారు Arundhathi Nair సన్నిహితులు. నటి అరుంధతి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె ఎక్కువగా తమిళ సినిమాలు చేశారు. రెండు వేల పద్నాలుగులో పొంగి ఎలుమనోహర చిత్రంతో సినీ కెరీర్ ప్రారంభించిన ఆమె ఆ తర్వాత విరుమాండికుమ్ శివానందికం, సైతాన్, పిస్తా, ఆయిరం పోర్కాస్కల్ చిత్రాలలో హీరోయిన్గా నటించింది. రెండు వేల పద్దెనిమిది malayalam లో విడుదలైనటువంటి ఒట్టకూరు కమున్కన్తో malayalam లో హీరోయిన్గా అరంగేట్రం చేసింది. విజయ్ ఆంటోనీ సరసన నటించిన సైతాన్ మూవీతో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. ఈ చిత్రం తెలుగులో బేతాళుడుగా రిలీజ్ అయ్యింది. ఇక చివరగా గత ఏడాది విడుదలైన ఆయిరం పోర్కాసుకల్ అనే మూవీలో అరుంధతి నటించింది. అరుంధతి ఓ youtube ఛానల్కు interview ఇచ్చిన అనంతరము తిరిగి తన సోదరుడితో కలిసి స్కూటీపై ఇంటికి వెళుతుండగా వీరి స్కూటీని కారు వేగంగా వచ్చి ఢీకొట్టింది. దీంతో ఇద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే ఇద్దరిని తిరువనంతపురంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతోంది. పదేళ్ల క్రితం కెరీర్ మొదలుపెట్టినప్పటికీ అరుంధతికి స్టార్ ఇమేజ్ రావడానికి కాస్త ఆలస్యమైంది. పెద్ద పెద్ద హీరోల పక్కన చేయనప్పటికీ ఆమె ఎంచుకున్న కథలు, క్యారెక్టర్ ఆమెకు ప్లస్ పాయింట్ అయ్యాయి. దీంతో ఈ మధ్య ఆమెకు వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. కాగా రోడ్డు ప్రమాదంతో అరుంధతి ఇప్పుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. ఆమెకు వైద్యం అందించడానికి డబ్బులు సరిపోవడం లేదు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ వారిని అయినంత వరకు అడ్జస్ట్ చేసినా ఇంకా డబ్బు కావాల్సి వస్తుంది. దీంతో సీరియల్ నటి గోపిక అనిల్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. అరుంధతి రోడ్డు ప్రమాదానికి గురైంది. ప్రస్తుతం వెంటిలేటర్పై ప్రాణాలతో పోరాడుతుంది. రోజువారీ ఆసుపత్రి ఖర్చులు భరించే ఆర్థిక స్తోమత ఆమె కుటుంబానికి లేదు. మేము మా వంతు కృషి చేస్తున్నాం, కానీ ప్రస్తుతం ఆమె చికిత్సకు మేం చేసే సాయం సరిపోదు. మీరంతా కలిసి హెల్ప్ చేస్తే అరుంధతికి మెరుగైన చికిత్స అందించవచ్చు. ప్లీజ్ హెల్ప్ అంటూ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చింది. ఇక అరుంధతి అభిమానులు వారికి తోచినంత సాయం చేస్తున్నారు. ఎలాగైనా ఆమె ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించాలని వేడుకుంటున్నారు. ప్రస్తుతం అరుంధతి పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ ఆమెకు మెరుగైన చికిత్స అందిస్తే త్వరలోనే ఆమె కోలుకుంటుందంటున్నారు డాక్టర్లు. మీరు కూడా మీకు తోచిన సాయం చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.